తుక్కుగూడ మున్సిపాలిటీ జన్నాయిగూడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని యాదగిరిగుట్ట మాదిరిగా తీర్చిదిద్దాలి అని నూతన ధర్మకర్తలి మండలి కేఎల్ఆర్ సూచించారు. మహేశ్వరం నియోజకవర్గం జన్నాయిగూడ లక్ష్మీనరసింహ దేవాలయ నూతన చైర్మన్ కోటగల్లా రంజిత్ కుమార్ సహా కమిటీ సభ్యులతో దేవాదాయ ధర్మాదాయ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కిచ్చెన్న లక్ష్మారెడ్డి నూతన కమిటీ చైర్మన్ సహా సభ్యుల జమ్ముల నారాయణరెడ్డి, సౌకుంట్ల సుప్రజ, పాసం రవీందర్, సొప్పారి దర్శన్, వేద పండితులు ఆలయ ఈవోను ఘనంగా సన్మానించారు. ఆలయ ప్రతిష్ట పెంచి భక్తులకు ఇబ్బందులు లేకుండా అభివృద్ధి జరిగేలా చూడాలి అని ధర్మకర్తలకు కిచెన్న సూచించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ నెంబర్ 1 రాష్ట్రంగా ఎదగాలి అని, మహేశ్వరం మహానగరంగా అభివృద్ధి చెందాలి అని లక్ష్మారెడ్డి ఆకాంక్షించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి అని స్వామివారిని వేడుకొన్నారు కేఎల్ఆర్. ఈ కార్యక్రమంలో గుడి నూతన కమిటీ సభ్యులు సహా కాంగ్రెస్ నాయకులు, ఇందిరమ్మ కమిటీ, మార్కెట్ ఆలయ కమిటీ, స్థానిక నాయకులు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
కమిటీ ఈరోజు కొలువుదీరింది. కమిటీ సభ్యులందరూ కూడా ఈ టెంపుల్ని ఒక గొప్ప టెంపుల్గా మార్చవలసిందిగా, యాదగిరిగుట్ట ఎంత ఫేమస్ అయిందో అంత ఫేమస్ అయ్యే విధంగా ఈ టెంపుల్ అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు మీకే కాకుండా మన గ్రామ ప్రజలకు అందరికీ మంచి జరగాలని, మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేట్టుగా మీరు పూజలో భాగంగా పెట్టుకోవాల్సిందిగా, అదేవిధంగా మన రాష్ట్రం కూడా ఈ దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా మార్చటానికి చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ కూడా రోజు ప్రార్థనలో అది ప్రార్థించవలసిందిగా కోరుతున్నాను. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ప్రపంచంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా, ముఖ్యంగా మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఒక గొప్ప నగరంగా మార్చాలి అనే దాంట్లో శాయశక్తులా మేమందరం కృషి చేస్తున్నాం.